Congress party senior నాయకులు మాజీ కౌన్సిలర్ జలగం వెంకటేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉప్పల్ నియోజకవర్గంలోని నాలుగవ డివిజన్లో గల కాంగ్రెస్ సీనియర్ నాయకులు జలగం వెంకటేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జలగం వెంకటేష్ ఎన్నో రోజులుగా ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఇలాంటి నాయకుడు ప్రజల్లో ఉండడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు కార్యకర్తలు. జలగం వెంకటేష్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.